హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. 222వ లెసన్ ఇది. ఇక మనం చివరికి వస్తున్నాము. ప్రస్తుతం మనం ఏ నక్షత్రాలు ఎక్కడ ఉన్నాయో లెక్కించవచ్చు. అవి రాశిచక్రంలో అపసవ్యంగా ప్రయాణం చేస్తాయి. ఎలాగైతే ఈక్వినాక్సెస్ విషువత్ బిందువు తన అయిన గతిని అపసవ్యంగా తీసుకుంటుందో అదేవిధంగా ఈ సప్తఋషి మండలం కూడా అపసవ్య దిశలో ప్రయాణం చేస్తుంది. విషువత్ బిందువు మేషరాశి నుండి మీన రాశికి, మీన రాశి నుండి కుంభరాశికి, అక్కడి నుండి మకర రాశికి ప్రయాణం చేస్తుంది. ఇది మనం చెప్పుకున్నాం కదా, ఈక్వినాక్సెస్ అనేది ఏదైతే ఉందో అది అపసవ్య దిశగా, అంటే మేషము, వృషభము, మిథునము, కర్కాటకము ఇది సవ్య దిశ. సూర్యుడు కానీ మిగతా గ్రహాలు కానీ ఇక రాహుకేతులు తప్పిస్తే మిగతా అన్ని కూడా సవ్య దిశగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటాయి. ఈక్వినాక్సెస్ విషువత్ బిందువు అని అనుకుంటున్నాం కదా, అయినాంశ అది బ్యాక్ సైడ్ వస్తుంది, అది అపసవ్యంగా వెనక నుంచి ప్రయాణం చేస్తుంది, వెనక్కి ప్రయాణం చేస్తుంది. అంటే మేషం నుంచి మీనానికి, మీనం నుంచి కుంభానికి అట్లా ప్రయాణం చేస్తుంది. అది మనం చాలా మాటలు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సప్తఋషి మండలంలో ఉండే ఈ నక్షత్రాలు, ఏ నక్షత్రాలు కూడా ఈ ఈక్వినాక్సెస్ లాగానే అపసవ్యంగా ప్రయాణం చేస్తాయి. అంటే మేషం నుంచి మీనం, కుంభం అట్లా ప్రయాణం చేస్తాయని చెప్తున్నారు. ఈ శాస్త్రాలు మాస్టర్ గారు ఇక్కడ మంచి విషయం చెప్పారు. ఈ ఈక్వినాక్సెస్ అనేది అంటాం కదా మనం, దాన్ని శాస్త్రాల్లో జగద్గురు అని ఒక సాంకేతిక నామంతో పిలుస్తారట. ఇది ఒక సాంకేతిక పదం. జగద్గురు అంటే ఈక్వినాక్సెస్నే జగద్గురు అని కూడా పిలుస్తారట. ఎందుకంటే పిలుస్తారు అనేటటువంటిది ఎక్కడన్నా మాస్టర్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. మేషరాశిలో ప్రయాణం చేస్తున్నప్పుడు మేషయుగం అంటారు, మీన రాశిలో ప్రయాణం చేస్తున్నప్పుడు మీనయుగం అంటారు. ప్రస్తుతం కుంభయుగంలో కుంభరాశిలో ప్రయాణం చేస్తున్న యుగం కుంభయుగం. ఇది మనం చెప్పుకున్నాం. ఇది ఈక్వినాక్సెస్ ఏ రాశిలో నుంచి ప్రయాణం చేస్తుందో ఆ రాశికి ఆ యుగం అంటారు. ఇది కృతయుగం, కలియుగం, ద్వాపరయుగం ఆ యుగాలకు సంబంధించినటువంటిది కాదు. ఇది రాశుల తాలూకు యుగం కాలం అన్నమాట. ఇది ప్రతి యుగము కూడా మహా సంవత్సరంలో ఒక నెల అవుతుంది. అది అంటే మహా సంవత్సరం అని ఒక సంవత్సరం ఉంటుంది. ఆ కాలిక్యులేషన్స్ అన్ని కూడా భాగవతంలో మాస్టర్ మనకి ఇస్తారు. ఈ కల్పాలు, యుగాలు, మన్వంతరాలు, ఈ కాలిక్యులేషన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అది అది అన్ని పురాణాల్లోనే ఉంటాయి. మాస్టర్ గారు టేబులర్ ఫామ్లో ఎక్కడైనా ఇచ్చినట్టు గుర్తు నాకు, మా భాగవతంలో అక్కడ ఇచ్చినట్టు గుర్తు. చాలా పుస్తకాల్లో ఉంటాయి. ఈ కలియుగం తాలూకు ప్రమాణం ఎంత, దానికి 2 రెట్లు ద్వాపరయుగం, 3 రెట్లేమో త్రేతాయుగం, 4 రెట్లు కృతయుగం, తర్వాత కల్పాలు, మన్వంతరాలు, ఇట్లాగా ఒక కాలచక్రం అనేది అది ఒక దానికి ఒక కాలిక్యులేషన్ ఉంటుంది. అట్లాంటి ఒక మహా సంవత్సరంలో ప్రతి యుగము కూడా ఒక మహా సంవత్సరంలో ఒక నెల అవుతుందంట. అలాగే సప్తఋషి మండలంలోని 7 నక్షత్రాలకి 100 సంవత్సరాల చొప్పున సబ్ పీరియడ్ ఏర్పడుతుంది. అది సప్తఋషి మండలంలోని 7 నక్షత్రాలకి 100 సంవత్సరాల చొప్పున ఒక సబ్ పీరియడ్ ఏర్పడుతుంది. మెయిన్ పీరియడ్ సబ్ పీరియడ్ ఏర్పడుతుంది. ఒక్కొక్క ఆర్కులోనూ 100 సంవత్సరాల చొప్పున 27 ఆర్క్స్లోను సప్తఋషి మండలం అపసవ్యంగా ప్రయాణం చేస్తుంది. ఇది అంటే 100 సంవత్సరాలు ఇంటూ 27, అదే కదా చెప్పుకున్నాం, 2700 ఇయర్స్ అని చెప్పుకున్నాం కదా, అట్లా ప్రయాణం చేస్తుందని చెప్తున్నారు. చెప్పి ఏం చెప్తున్నారంటే అపసవ్యంగా ప్రయాణం చేస్తున్నప్పుడు మొట్టమొదట సిజర్స్ అంటే కత్తెర అని మనం అర్థం చేసుకుంటే, రెండోది ఆర్క్ ఏమవుతుందంటే చారియట్ అవుతుంది. అందువల్ల గ్రహాలు సిజర్స్ నుండి చారియట్కి ప్రయాణం చేస్తాయి, కానీ విషువత్ బిందువు మాత్రం సిజర్స్ నుండి ట్రయాంగిల్కి ప్రయాణం చేస్తుంది. ఇదంతా సిజర్స్ అని అదంతా అన్ని కాన్స్టలేషన్స్, నక్షత్ర మండలాలు, సిజర్స్ అని చారియట్ అని ఇలా చాలా చాలా పెద్ద పెద్ద లిస్ట్ అంతా ఉంటుంది. దాంతో మనకి అంటే అస్ట్రానమీ బాగా తెలుసుకోవాలనుకున్నప్పుడు అంత అవసరం అవుతుంది మనకి. స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో ఎప్పుడు ఉపయోగపడతాయంటే ఇవన్నీ కూడా వాటిని సాంకేతికంగా ఉపయోగించి కొన్ని కథలు పురాణాల్లో వాటిలో చెప్పినప్పుడు ఆ కథలు తాలూకు బ్యాక్గ్రౌండ్లో ఈ అస్ట్రానమీ ఉంటుంది సుమా తెలుసుకోవడం గురించి ఉపయోగపడుతుంది చెప్తున్నారు. అంటే గ్రహాలన్నీ సవ్య మార్గంలో ప్రయాణం చేస్తాయి. విశ్వత్ మీద ఈక్వినాక్సెస్ కానీ ఈ సప్తరిషి మండలం కానీ అపసవ్య దిశలో ప్రయాణం చేస్తాయని తెలిస్తే సరిపోతుంది. ఇది సప్తరిషి మండలంలోని 7 నక్షత్రాలు కూడా ఈక్వినాక్స్ లాగే వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తాయి మనం చెప్పుకున్నాం. అది ఏ ఆర్క్లో ప్రయాణం చేస్తాయో దాన్ని బట్టి మానవాళికి జరగబోయే విషయాలను గురించి జ్యోతిష్యం, కాలజ్ఞానం శాస్త్రాల్లో వివరించారు. శతాబ్దాల కాలజ్ఞానం చెప్పవచ్చు. ఈ నాస్ట్రడామస్ కానీ లేకపోతే మిగతా చాలామంది వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలకు ముందే ప్రిడిక్షన్స్ ఇస్తారు.
కొన్ని వందల సంవత్సరాల ముందే ప్రిడిక్షన్స్ ఎవరికి ఇస్తారు వాళ్ళు? ఇండివిజువల్స్కి, మనుషులకి ప్రిడిక్షన్స్ కాదు ఇచ్చేది, వాళ్ళు దేశాలకు ఇస్తారు ప్రిడిక్షన్. లేకపోతే ఈ దేశం ఎట్లా అయిపోతుంది, ఈ దేశం ఎట్లా అయిపోతుంది, భూగోళం ఎట్లా అవుతుంది, లేకపోతే పెద్ద పెద్ద సునామీలు లాంటివి, తుఫాన్ లాంటివి రావచ్చు, ఈ రాజ్యాలు నాశనం అవుతాయి, ఇలాంటి ప్రిడిక్షన్స్ వాళ్ళు కొన్ని వందల వేల సంవత్సరాలకు ముందు నుంచి ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కలియుగం గురించి మరి ద్వాపరయుగం చివరిలో వేదవ్యాసులు, పరాశరులు వారు రాసినటువంటి పుస్తకాల్లో కలియుగం ఎలా ఉంటుందో వాళ్ళు చెప్పారు కదా. అది ఇంట్యూషన్తో చెప్పడం ఒకటే, కొంతమంది వాళ్ళ తాలూకు దివ్య దృష్టితో చెప్తారు, అది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే కాలిక్యులేషన్స్తో కూడా చెప్తారు. ఏ కాలిక్యులేషన్స్ చెప్తారు ఇక చెప్తున్నారు మాస్టర్ గారు. ఏంటంటే సప్తఋషి మండల నక్షత్రాలు ఏ ఆర్కులో ప్రయాణం చేస్తాయి, ఏ భాగంలో 27 భాగాలుగా చేస్తారని చెప్పారు కదా. ఈ మొత్తం ఈ రాశిచక్రం ఎలాగైతే ఈ రాశిచక్రం అలాగా వలయం ఉంటుందో దాన్ని 27 డివిజన్స్ చేసినప్పుడు 27 డివిజన్స్ 27 స్టార్ వీటికి ఈ 7 నక్షత్రాలకి దాన్ని డివైడ్ చేసుకెళ్తున్నప్పుడు 27 × 100 వేసుకుంటే 27,000 అవుతాయని చెప్పారు చూసారా. అది ఏ ఆర్కులో అవి ఏ ఆర్కులో ప్రయాణం చేస్తాయో దాన్ని బట్టి మానవాళికి జరగబోయే విషయాల గురించిన జ్యోతిష్యం, కాలజ్ఞానం శాస్త్రాలు వివరించారు. దీని శతాబ్దాల కాలజ్ఞానం చెప్పవచ్చును. అది ఏ ఏ డివిజన్లో ఈ సప్తఋషి మండలం ప్రయాణం చేస్తూ ఉంటుందో దాన్ని బట్టి అది భూగోళం మీద కానీ లేకపోతే భూగోళం మీద కాదు దేని మీద సరే ఎలాంటి ప్రభావం చూపిస్తుందో అనేటటువంటిది కాలిక్యులేషన్ చెప్తా సమాధానం చెప్తున్నారు. సప్తఋషి మండలంలోని 7 నక్షత్రాలు మనపై చూపించే ప్రభావం ఇదే. విశ్వకక్షలోని కాస్మిక్ ప్లేన్లో ఏ ఏడుగురు ప్రతినిధులుగా పనిచేస్తూ ఉంటారో వారి మీద తప్ప మిగిలిన వ్యక్తిగత జాతకాల్లో ఇంతకు మించి సప్తఋషి మండలం ప్రభావం ఉండదు. అంటే ఆ ఏ ఏడుగురైతే ఈ సప్తఋషి మండలంలోని 7 నక్షత్రాలకి ఏ ఏడుగురు అయినట్లయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారో భూగోళం మీద, వాళ్ళ మీద డైరెక్ట్గా వాళ్ళ ప్రభావం ఉంటుంది తప్ప మన జాతకాల్లో వాళ్ళ ప్రభావం ఏమి ఉండదు సుమా అని చెప్తున్నారు. ఇది మనం అర్థం చేసుకుని సరిపోతుంది. అంటే టోటల్ ప్లాన్కి ఎవరైతే కనెక్ట్ అయి ఉంటారో సప్తఋషి మండలంలో నుంచి వచ్చేటటువంటి ఆ 7 కిరణాలకి ప్రతినిధులుగా భూమి మీద ఏ ఏడుగురు మహాత్ములు అయితే ఉంటారో వాళ్ళపైన మాత్రమే ఆ ప్రభావం, సప్తఋషి మండలం తాలూకు ప్రభావం పనిచేస్తుంది తప్ప, నక్షత్రాల ప్రభావం పనిచేస్తుంది తప్ప మిగతా వాళ్ళ తాలూకు వ్యక్తిగత జాతకాల మీద పనిచేస్తుందని చెప్తున్నారు. ఇక చిట్ట చివరి లెసన్కి వస్తున్నాం, 223. ఇదే ఈ సెకండ్ లెవెల్లో ఆఖరి లెసన్ ఇది. ఎలాగైతే అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితి వల్ల భాగ్యవంతులు కానీ పేదవారికి కానీ ఏమీ కాదో, అలాగే వ్యక్తుల నుండి మనం ఏది ఆశించకూడదు. దీనికి దేశాల రాష్ట్రాల యొక్క స్థానంతో మాత్రమే సాపేక్ష సంబంధం ఉంటుంది. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మాస్టర్. వరల్డ్ ఎకానమీ అంటాం కదా, ఈ వరల్డ్ ఎకానమీ అనేటటువంటిది ఏదైనా జరిగినప్పుడు చాలా భాగ్యవంతులు ఉన్నప్పుడు వాళ్ళు పెద్ద ఎఫెక్ట్ కారు, ఎఫెక్ట్ అయినా మళ్ళీ వాళ్ళు తిరిగి వెనక్కి రాగలుగుతారు. లేదా సామాన్యుడు ఉంటాడు, మ్యాన్ ఆన్ the street అంటాం, లేకపోతే సామాన్యులైన వాళ్ళ మీద కూడా వరల్డ్ ఎకానమీ ఎఫెక్ట్ ఏం రాదు. ఎంతసేపటికి ఇన్ బిట్వీన్ ఉన్న వాళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంటుంది. అట్లాగే వ్యక్తులను మనం ఏది ఆశించు, దీనికి సప్తఋషి మండలం దేశాల రాష్ట్రాల యొక్క స్థానంతో మాత్రమే సాపేక్ష సంబంధం ఉంటుంది. సో సప్తఋషి మండలాలకి ఆ ఏడుగురు వ్యక్తులతో మాత్రమే కాకుండా దేశాల మీద వాటి మీద కూడా వీటికి ఒక సంబంధం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఆ విధంగా సప్తఋషి మండలంలోని 7 నక్షత్రాలకు పనిచేస్తాయి. అంచేత మనం ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో సప్తఋషి మండల నక్షత్రాలని ఎలాగో క్యాల్కులేషన్ మనం చేసుకోలేము, ఎక్కడున్నాయో తెలుస్తుంది. అవి ఆస్ట్రనామికల్గా అయితే ప్రస్తుతం ఏ ఏ డివిజన్లో ఉన్నాయో తెలుస్తుంది, ఏ రాశిలో ఉన్నాయో తెలుస్తుంది. దానివల్ల ప్రాచీన కాలం గురించి లేకపోతే అప్పుడు డేట్స్ ఏమైనా క్యాల్కులేషన్ చేసుకోవడం గురించి, కురుక్షేత్ర మహాసంగ్రామం ఎప్పుడైంది, లేకపోతేనేమో అది చాలా రకరకాలైన క్యాల్కులేషన్స్కి పనికొస్తాయి తప్ప వ్యక్తుల తాలూకు ప్రిడిక్షన్స్ పనిచేస్తామా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అందువల్ల 7 నక్షత్రాలు కుంభయుగంలో భూమికి అదనపు ఉత్తేజానికి ప్రచారం చేస్తాయి. ఈ సమయంలోనే సప్తఋషి మండలానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏడుగురు గురు పరంపరని బహిర్గతం చేసే పని చేస్తారు. ఇది ఈ సప్తఋషి మండలం తాలూకు 7 నక్షత్రాలు చూసారా, అవి ఈ కుంభయుగంలో ఈ భూమికి అదనపు ఉత్తేజాన్ని ప్రసారం చేస్తాయి, అంటే అదనపు శక్తిని ప్రసారం చేస్తాయి కుంభయుగంలో. అంటే కుంభయుగం ఒక పక్క, అట్లాగే ఈ సప్తఋషి మండలం తాలూకు ప్రభావం ఒక పక్క ఈ కుంభయుగంలో చాలా ఎక్కువగా పనిచేసి ఈ భూమి మొత్తాన్ని ప్రభావితం చేస్తాయి సుమా అని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి, భూమి మీద ఉండేటటువంటి మానవ జాతి మీద కూడా మనకి తెలియకుండా ఆ ప్రభావం మన మీద పనిచేస్తూ ఉంటుంది. వ్యక్తులు ఆ ప్రభావాన్ని రిసీవ్ చేసుకోలేరు, భూమి రిసీవ్ చేసుకుంటుంది. భూమి మీద ఉన్నటువంటి ఆ ఏడుగురు ప్రతినిధులు మహానుభావులు కానీ వాళ్ళ తాలూకు శిక్షణలో ఉండేటటువంటి విశ్వ ప్రణాళికతో కలిసి నడుస్తున్నటువంటి వాళ్ళ మీద కూడా ఈ ప్రభావం పనిచేస్తుంటుందని చెప్పి మనం తెలుసుకోవాలి. అందుకే నేను అందువల్లే ఈ ఏడుగురు మహాత్ములు కూడా ప్రపంచానికి తెలియడం జరిగింది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అంటే మేడం బ్లావట్స్కీకి ముందు మరి సప్తఋషి మండలం గురించి ఏడుగురు ఋషుల పేర్లు మనకు తెలుసు, ఎంతోమంది వేదవ్యాసులు లాంటి మహాత్ములు మహర్షుల తాలూకు పేర్లు మనకి తెలుసు. ఎంతో లేదా వశిష్ఠుడు, అగస్త్య మహర్షి, వాళ్ళు అట్లాంటి మహర్షుల తాలూకు పేర్లు ఎంతోమంది మనకు పేర్లు తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో మేడం బ్లావట్స్కీ వచ్చిన తర్వాత ఆమె చేసినటువంటి ఉపయోగం ఏంటంటే, ఏ ఏడుగురు ప్రతినిధులైతే ఆ వెలుగుల్ని తనలోకి తీసుకుంటున్నారో వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేసింది ఆమె. అంటే పరిచయం చేసేటటువంటి పరిస్థితులు కల్పించబడ్డాయి. ఎట్లా కల్పించబడ్డాయి అంటే, కుంభయుగంలో 7 నక్షత్రాల తాలూకు వెలుగులు భూమి మీద వాటి ప్రసారం పెరుగుతుంది కాబట్టి కుంభయుగం లక్షణాలు, కుంభరాశి లక్షణాలు, ఈ 7 నక్షత్రాల తాలూకు ప్రభావం కూడా భూమి మీద ఎక్కువ ప్రసరిస్తుంది కాబట్టి అన్నీ కలిసి ఏడుగురు పరమ గురువులు కూడా మనకి వెలుగులోకి వచ్చారు సుమా అని చెప్తున్నారు. దీన్ని ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ హైరార్కీ అనే పుస్తకం మీరు చదివే ఉంటారు. ఆ ప్రకారం వారు సప్తఋషి మండలం ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటారు. అందువల్ల పరమ గురువులు ఒక పక్కన మనవాళ్ళకి, ఇంకో పక్కన గ్రహాలకి మధ్యన అనుసంధానకర్తలు. ఇది వండర్ఫుల్ బుక్. ఇది ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ హైరార్కీ. నిజంగా ఎవరైనా పరమ గురువుల తాలూకు పరమ గురువు పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పరమ గురువుల తాలూకు పరంపర గురించి తెలుసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు కానీ, పరమ గురువులు ఈ భూగోళం మీద ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారో, ఎందుకు నిర్వహిస్తారో అనేటటువంటి తెలుసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు కానీ, ఈ పరమ గురువుల తాలూకు వ్యూహాలు తెలుసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు కానీ 100% ఈ పుస్తకం చదువుకోవాలి. ఏంటిది? The externalisation of hierarchy అనే పుస్తకం చదువుకోవాలి. అందులో ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు సప్తఋషి మండలం ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటారు. అందువలన పరమ గురువులు ఒక పక్కన మానవాళికి, ఇంకో పక్కన గ్రహాలకి మధ్య అనుసంధానకర్తలు. ఆ ప్రణాళికలో పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఒక పక్క అటుపక్క గ్రహాలకి సౌరమండలంలో, ఇటుపక్క భూమి మీద ఉన్నటువంటి మానవాళికి మధ్య అనుసంధానకర్తలుగా పనిచేస్తుంటారు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి? ప్లానెటరీ ప్రిన్సిపల్గా కూడా వాళ్ళు పనిచేస్తున్నారు సుమా అని చెప్పుకోవాలి మనం. మన గురు పూజలో నేను ఒక లెక్చర్ ఇచ్చాను. మాస్టర్ సివివి గారు మా సాటర్న్ శనీశ్వరుడి తాలూకు ఆ పాత్ర నేను తీసుకుంటున్నాను, ఆయనకు ఉండేటువంటి ఆ బ్యాడ్ నేమ్ నేను పోగొడతానని చెప్పి ఎందుకు చెప్పారు, అది కూడా సాంకేతికమైన ఎక్స్ప్రెషన్ అది. అట్లాగే కొంతమంది ఆ గురు పరంపరలో కొంతమంది డైరెక్ట్గా బుధుడు తాలూకు ఆ వెలుగుల్ని తీసుకొచ్చి భూమి మీద పంచిపెడతారు. కొంతమంది మహాత్ములు గురుగ్రహం తాలూకు వెలుగుల్ని భూమి మీదకి పట్టుకొచ్చి మనకి అవి ఆ ప్రసారం అయ్యేలాగా చూస్తారు. కొంతమంది సనత్ కుమారుడు లాంటి వాళ్ళు శుక్రుడి తాలూకు అంటే the most highest evolution ఉన్నది, సూర్యుడి తర్వాత అంత హైయెస్ట్ ఎవల్యూషన్ ఉన్నటువంటి గ్రహం మనకు శుక్రుడే. ఆ శుక్రగ్రహం తాలూకు ప్రభావాన్ని మనకు అందుబాటులోకి పట్టుకొచ్చేటట్టుగా కొంతమంది మహాత్ములు పరమ గురువులు పనిచేస్తుంటారు. సో ఇక్కడ ఒక మంచి పాయింట్ మనం చెప్పుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
నిజమైనటువంటి ఒక మహర్షి కానీ, ఒక మహాత్ముడు కానీ, ఒక పరమ గురువు కానీ ఉన్నప్పుడు వాళ్ళ తాలూకు శిష్యులుగా, అనుయాయులుగా ఎవరైనా మనసా వాచ కర్మణ సమర్పణ చెంది వాళ్ళ అడుగుజాడల్లో ముందు నడుస్తున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? వాళ్ళు దేనికి ప్రతినిధులుగా పనిచేస్తున్నారో, వాళ్ళు ఏ గ్రహం తాలూకు ప్రభావంతో మన మధ్య నడుస్తున్నారో ఆటోమేటిక్గా వాళ్ళకి సమర్పణ చెందినటువంటి వాళ్ళ అనుయాయులకు కూడా వాళ్ళకి తెలియకుండా ఆ ప్రభావం వాళ్ళ మీద పనిచేస్తుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. సాధారణంగా వాళ్ళు నమ్ముకుంటే ఏదో జరుగుతుంది, ఏదో మంచి జరుగుతుంది, ఇట్లాంటివి ఒక పక్కన నడుస్తుంటుండగా ఏదో బాధల్లో కష్టాల్లో ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మనకు ఆ బాధల్లో మనల్ని రక్షించేవాడు ఎవడన్నా ఉంటే బాగుండు, కష్టాలు తీర్చేవాడు ఎవడన్నా ఉంటే బాగుండు అనేటటువంటిది ఎప్పుడూ ఈ జీవితం ఉన్నంతకాలం నడుస్తూ ఉంటుంది. అది అందరికీ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, అది చాలా భూగోళం మీదే చాలా తక్కువ మందికి జరుగుతుంది. అది జరగాలంటే ఆ జీవితం ఏదో ఒక ఉత్తమ లక్ష్యానికి అది అంకితమై ఉండాలి. ఉత్తనే మాస్టర్ గారు, లేకపోతే ఉత్తనే మైత్రేయ మహర్షి, లేకపోతే మరొకటో మరొకటో, దానివల్ల అది ఎస్టాబ్లిష్ కాదు. అది వాటి జీవన విధానంతో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అంటే గురువులు అంటే, పరమ గురువులు అంటే ఎవరంటే మనకి, మానవ జాతికి, గ్రహాలకి మధ్య అనుసంధానకర్తలు సమానం చెప్తున్నారు. కుంభయుగంలో మానవాళి యొక్క ఆధ్యాత్మిక పురోగతి అదనపు స్ఫూర్తి లభిస్తుంది. పురోగతికి కుంభయుగంలో మానవాళి యొక్క ఆధ్యాత్మిక పురోగతికి, స్పిరిచువల్ ప్రోగ్రెషన్కి ఒక ఎక్స్ట్రా ఇన్స్పిరేషన్ వస్తుంది సుమా అని చెప్తున్నారు. ముఖ్యంగా సహస్రార చక్రం, ఆజ్ఞాచక్రం అదనపు స్ఫూర్తి లభిస్తుంది. ముఖ్యంగా సహస్రారానికి ఆజ్ఞాచక్రానికి ఎక్కువ శక్తి ప్రసారం జరగడం మొదలవుతుంది. అందుకని చాలా మాటలు నేను రిపీట్ చేస్తుంటాను. ఎవరైతే మాస్టర్ శ్రీ గారి తాలూకు ప్రేయర్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి మొట్టమొదట ఈ సహస్రార చక్రం తాలూకు ప్రజ్ఞ అనేది వికసించడం మొదలవుతుంది సుమా అని చెప్పి నేను ఎన్ని మాటలు చెప్తూ ఉంటాను. నేను బ్యాక్గ్రౌండ్ ఇదే. ఈ కుంభయుగంలో ఈ స్పిరిచువల్ ప్రోగ్రెషన్ ఏదైతే జరుగుతున్నదో అందులో చాలా యాక్టివ్గా పనిచేసే ఏంటన్నట్లయితే ఈ సహస్రారం, ఆజ్ఞ రెండు చక్రాలు యాక్టివ్గా పనిచేస్తాయి. ఈ రెండు చక్రాలు ఎవరికైతే యాక్టివ్గా పనిచేస్తుంటాయో వాళ్ళకి విశ్వంలో ఉండేటటువంటి ప్రజ్ఞలతో వాటితో ఒక అనుసంధానం అనేటటువంటిది ఏర్పాటు అవుతుంది. ఒక్కసారి అనుసంధానం అనేది ఆ ప్రజ్ఞలతో ఏర్పాటు మనకి ఆ కాంటాక్ట్, ఆ లింక్ మనకి ఏర్పడినప్పుడు మనకి మానవుడి తాలూకు మనస్సు ఆలోచించడానికి పరిధి దాటినటువంటి అతీతమైనటువంటి కొన్ని ప్రజ్ఞల్లోకి ప్రవేశం లభిస్తుంది.
దేవత తాలూకు ప్రజ్ఞల్లోకి ప్రవేశం లభిస్తుంది. అక్కడి నుంచి జీవితం తాలూకు యాటిట్యూడ్ అనేది అక్కడి నుంచి జీవితం అది మారిపోతూ ఉంటుంది. అదే డిసైపుల్షిప్ అనే దానికి, శిష్యత్వం అనే దానికి అదే పరమావధి. మిగతావన్నీ చాలా చిన్న విషయాలు అని చెప్తున్నారు ఇక్కడ. ఇదివరకటి కన్నా ఈ సమయంలో ఎవరికైనా తన గురించి తాను తెలుసుకోవడానికి, భూగ్రహం గురించి తెలుసుకోవడానికి, మొత్తం మానవాళి గురించి తెలుసుకోవడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. పూర్వం కన్నా కూడా తన గురించి తాను తెలుసుకోవడానికి కానీ, భూగ్రహం గురించి తెలుసుకోవడం, భూమి గురించి తెలుసుకోవడానికి కానీ, మొత్తం మానవ జాతి గురించి, హ్యుమానిటీ గురించి తెలుసుకోవడానికి కానీ ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది సుమా అని చెప్తున్నారు. ప్రతి కుంభయుగంలోనూ ఏర్పడే గొప్ప మార్పుల్లో ఇది ఒకటి. ఇలాంటి కుంభయుగాలు చాలా మాటలు వచ్చాయి, ఇంకా చాలా మాటలు వస్తాయి. మనం కుంభయుగంలో ఉన్నాము, అది మన అదృష్టం. అందువల్ల ఏమవుతుందని చెప్తున్నారంటే ప్రతి కుంభయుగంలోనూ ఏర్పడే గొప్ప మార్పుల్లో ఇది ఒకటి. ప్రస్తుతము సమయం కూడా ఈ విషయాలన్నిటి యొక్క సూచనలని కూడా చూపిస్తోంది. ఇది అంటే ఈ కుంభయుగంలోనే ఇవన్నీ సాధ్యమవుతాయి. మన అదృష్టం, మనం ఇప్పుడు కుంభయుగంలో మనం ఉన్నాము, దాంట్లో ప్రయాణం చేస్తున్నాము కాబట్టి ఇది ఒక అదృష్టంగా చూసి ప్రతి కుంభయుగంలోనూ ఏర్పడే గొప్ప మార్పులు ఇది ఒకటి. ప్రస్తుతం సమయం కూడా ఈ విషయాలన్నింటి యొక్క సూచనల్ని కూడా చూపిస్తుంది. ఇది మనం మన అదృష్టం ఏంటన్నట్లయితే ఏదో ఒక సంకల్పం మనకు కలిగింది, దాంతో అస్ట్రాలజీ క్లాసులు అనేవి మనం స్టార్ట్ చేసి spiritual astrology, actual spiritual astrology master గారి పుస్తకంలోకి వెళ్ళడానికి ముందు ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా సూటిగా వీలైనంత హాయిగా వెళ్ళడానికి వీలుగా ఈ ఫస్ట్ అండ్ సెకండ్ లెవెల్స్ అనే ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసుకున్నాము. మన అదృష్టం ప్రకారంగా మాస్టర్ గారు యూరోప్లో ఇచ్చినటువంటి లెక్చర్స్ 3 years 81, 82, 83లో ఇచ్చిన లెక్చర్స్ 3 లెక్చర్స్ని కూడా మనం astrology the occult and spiritual perception ఆ బుక్లో తీసుకుని, ఆ బుక్ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఆ బుక్లో నాకు ఏదైతే ఇంపార్టెంట్గా అనిపించిందో, ముఖ్యంగా మన స్పిరిచువల్ అస్ట్రాలజీ బుక్ చదువుకోవడానికి ఒక ప్రాతిపదికగా ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడేటటువంటి లెసన్స్ నేను ఇది దీంట్లో పెట్టి నేను ఇచ్చాను. మొత్తం తెలుగులో 223 లెసన్స్ అన్నమాట ఇవి. మనకి రికార్డింగ్లో ఎన్నో తెలియని రికార్డింగ్లో మనకి 98 అయినాయి, 98 లెసన్స్ అయినాయి మనకి, 98 రికార్డింగ్స్ అయినాయి మనకి. ఒక 2 ఉంటే 100 అయ్యేవి. ఆ రెండు కూడా సమప్ చేసి చెప్పుకోవడానికైనా ప్రయత్నం చేద్దాం, లేకపోతే 98 ఆఫ్ చేద్దాం మనం, లేకపోతే 99తో ఒక్కొక్క దాంతో ఆఫ్ చేద్దాము. ఈ దీంతో మాత్రం మనకి ఖచ్చితంగా ఇది అయిపోయింది. 99ది కూడా రికార్డ్ చేస్తాను ఇంకొకటి. అది ఈ బుక్ మొత్తంలో మాస్టర్ గారు ఏం ఎక్స్ప్లెయిన్ చేశారో, ఏ ఏ టాపిక్స్ మీద మాస్టర్ గారు ఈ రెండో బుక్ అనేది ఈ బుక్ రాశారో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. థర్డ్ లెవెల్ మొదలెట్టేటప్పటికి ఎవరికైతే ఇంగ్లీష్ బాగా వచ్చో వాళ్ళు 250 పేజీల పుస్తకం ఉన్నారు నాకు గుర్తున్నంత మటుకు. అది ఏ రోజుకో 10 పేజీలు చదువుకున్నా కూడా మీకు ఒక 15 రోజుల్లో అయిపోతుంది శుభ్రంగా. సో నేను థర్డ్ లెవెల్ కొంచెం గ్యాప్ తీసుకుందాం అనుకుంటున్నాను నేను. ఈ లోపల ఆ పుస్తకం ఒకసారి చదువుకోండి మీరు. ఆ పుస్తకం ఒకసారి మీరు చదువుకున్నట్లయితే ఎవరైతే ఇంగ్లీష్ చదువుకోగలరో వాళ్ళ పుస్తకం చదువుకోండి. ఫస్ట్ లెవెల్ ఆఫ్ అస్ట్రాలజీ ఎవరైతే క్లాసులకు రాలేదో వాళ్ళు జ్యోతిష ప్రకాశం పుస్తకం ఒకసారి చదువుకోండి. ఆ పుస్తకం చదువుకున్నటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చినటువంటి వాళ్ళు astrology the occult and spiritual perception పుస్తకం చదువుకోండి. 99వ ఈ లెసన్ లెక్చర్లో నేను ఆ బుక్ గురించినటువంటి కొంత ఇంట్రడక్షన్ ఇస్తాను. దాంతో సెకండ్ లెవెల్ పూర్తయిపోతుంది. ఇంతవరకు ఎవరైతే చాలా శ్రద్ధగా ఎంతో భక్తితో స్పిరిచువల్ అస్ట్రాలజీ పట్ల కానీ, మాస్టర్ గారి పట్ల కానీ, పరమగురువుల తాలూకు వ్యూహాల పట్ల కానీ, ముఖ్యంగా కుంభయోగం తాలూకు చైతన్యంతో కానీ ఎవరైతే దాని మీద ఉండేటటువంటి ఒక శ్రద్ధ, ఆసక్తి, దాంతో ఎవరైతే ఇంతకాలం ఈ రెండు గ్రూప్స్లోని ఈ రెండు లెవెల్స్లోని చదువుకుని ఫాలో అయ్యారో వాళ్ళందరూ కూడా మాస్టర్ గారి తాలూకు ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ సెకండ్ లెవెల్ తాలూకు లాస్ట్ లెక్చరు నెక్స్ట్ లెక్చర్లో 99వ రికార్డింగ్లో ఆ బుక్ గురించి నేను ఇంట్రడక్షన్ ఆ బుక్ గురించి చెప్తాను మీకు. నేను వీలైనంత వరకు ఆ పుస్తకాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.